ముందుగా ఇచ్చినటువంటి ప్రశ్నలకి ఇప్పుడు జవాబులు చూద్దాం మిత్రమా. దయచేసి ఈ ప్రశ్నలు చూసే ఉంటారు, లేదంటే ఒకసారి ఈ ప్రశ్నలు ఆలకించండి. ఆ ప్రశ్నలతో పాటుగా జవాబులు కూడా చెబుతూ ఈ జవాబులు 4 ప్రశ్నల జవాబులు చూద్దామండి. ప్రభు నామాంత మరియు విభాగ యతులు యతి పంచక భేదాల్లో ఏ యతి పంచక భేదానికి చెందుతుంది అనేది ప్రశ్న. ఇప్పుడు అందులో ప్రభు నామాంతం విభాగ యతులు రెండు ఇచ్చాడు. మొత్తం ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. ఆ 5 ఒక 2, ఒకటి ప్రభునామంత యతి, విభాగ యతి. ఇది గుర్తుంచుకోవడం కోసం ఒక కోడుగా ఒక చిన్న కథ చెప్పుకున్నాం. కాబట్టి ఇది ప్రత్యేక యతి, ప్రత్యేక యతులు, ప్రత్యేక యతులు విభాగానికి వెళ్తుంది. యతి పంచక భేదాల్లో ప్రత్యేక యతులు. ఈ ప్రత్యేక యతుల్లో మొత్తం 6 ఉన్నాయి. 6 యతుల్లో ప్రభునామంత యతి, విభాగ యతులు 2 చెప్పుకున్నాం. తర్వాత నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు రెండో ప్రశ్నకి జవాబు ఏసీ ఎడు అనునవి అంటే ఒక పదానికి ముందు చేరితే ఉపసర్గలు, ఒక పదానికి చివర చేరితే ప్రత్యయాలు. కాబట్టి ధాతువు అంటే క్రియార్థాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు వచ్చు అనే పదం ఉందనుకోండి, వచ్చు అనేది ధాతువు. వచ్చాడు, వచ్చింది, వచ్చేసాడు, వస్తాడు, రకరకాలుగా ఉపయోగిస్తాం. అవి ధాతువులు, అవి క్రియాపదాలకి ధాతువులు అని పేరు. కాబట్టి ముందుగా చేరితే ఉపసర్గలు, తర్వాత చేరేవి ఇవి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు అంటాం కదా, అలాగే ఇవి కూడా ఒక ప్రత్యయాలు. కాబట్టి ప్రత్యయాలు ఏసీ 7 అనేవి ప్రత్యయాలు అండి, ప్రత్యయాలు. అలాగే మూడో ప్రశ్న, ఏసీ 7 అనునవి ఏ అర్థంలో చేరుతాయి? ఏ అర్థంలో? ఇప్పుడు ప్రత్యయాలు చేరేటప్పుడు వాటి యొక్క అర్థం మారుతూ ఉంటుంది. అంటే ఏ అర్థంలో? పరిమాణార్థంలో. ఇప్పుడు 4 అనేది సంఖ్యను తెలియజేస్తుంది. ఆ సంఖ్యకి ఏసీ ఉందనుకో, 4 ఏసీ అంటాం. అంటే అది 4 అనే సంఖ్య పరిమాణార్థాన్ని తెలియజేస్తుంది. ఒక పరిమాణం అంటే ఇక్కడ 4, అక్కడ 4, ఇక్కడ 4 అనేది అంటే ఒక పరిమాణం. 4 అంటే నెంబర్ జస్ట్ అక్కడ ఆగిపోద్ది. ఈ 4 ఏసీ అంటే 4 అనే పరిమాణాన్ని తెలియజేస్తుంది. లేదంటే మోపెడేసి, గంపడేసి, దోసెడేసి, ఇలాగా మనం పరిమాణాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఏ అర్థంలో ఉపయోగిస్తారు దాన్ని? పరిమాణార్థంలో వినియోగిస్తారు వాటిని. ఈ ప్రత్యయాలు పరిణామం కాదండి, పరిమాణం. పరిమాణం, పరిణామం అంటే అది మార్పు అది. కాబట్టి అక్షరాలు తారుమారు అయిపోతే అర్థాలు మారిపోతుంది. పరిమాణం అంటే ఇక్కడ కొలమానం, పరిణామం అంటే అది మార్పు. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలి. సంఖ్యావాచకాన్ని తెలిపే యతి ఏది? సంఖ్య ఎక్కడే ఉంది మనకి, మనం చెప్పుకున్నాం కదా. సంఖ్యావాచకాన్ని తెలిపే యతి ఏది? ఇప్పుడు నెంబర్స్ అనేవి ఎక్కడ కనబడతాయి అంటే విభాగ యతుల్లో కనబడతాయి. విభాగ యతి, విభాగ యతుల్లోని చెప్పాం మనం. పుస్తకాలు 4 పుస్తకాలు, తట్టడేసి పుస్తకాలు, గంపడేసి పుస్తకాలు అని ఒక విభాగం డిపార్ట్మెంట్ గుర్తించుకున్నాం. అందులో పుస్తకాలు మనం గుర్తించుకున్నాం. అందులో 3 పుస్తకాలు, 5 పుస్తకాలు, లేదా గంపడేసి, మోపుడేసి కట్టలు, ఇలాగ మనం గుర్తుంచుకున్నాం. కాబట్టి ఏసీ 7 అనేవి ఇందులో వస్తాయంటే అవి పరిమాణార్థంలో వస్తాయి.